మీకు కాలం యొక్క గొప్పతనం తెలుసా? బలేన సచివైర్బుద్ధ్యా దుర్గైర్మంత్రౌషధాదిభి సమాధిభిర్ ఉపాయైశ్చ కాలం నాత్యేతి వైజనః. బలేన మీ బలం చేత మీరు కాలం యొక్క ప్రభావాన్ని మార్చలేరండి. సచివైర్ మీకు ఎంతోమంది సచివులు ఉండొచ్చు, మంది మార్బలం ఉండొచ్చు, కానీ కాల ప్రభావాన్ని మాత్రం ఎదుర్కోవాల్సిందే. బుద్ధ్యా మీ యొక్క బుద్ధి చాలా గొప్పగా ఉండొచ్చు, కానీ మీ తెలివితేటలతో కాల ప్రభావాన్ని ఎదుర్కోలేరు. దుర్గైర్ మీకు ఒక పెద్ద దుర్గం ఉండొచ్చు, అంటే పెద్ద మహాభవనం ఉండొచ్చు, దానికి చక్కటి గోడలు ఉండొచ్చు, అవి నిర్భేద్యం కావచ్చు, అయినా కూడా కాలం నుంచి మీరు తప్పించుకోలేరండి. మంత్ర ఔషధాదిభి మీ దగ్గర మంత్రాలు ఉండొచ్చు, ఔషధాలు ఉండొచ్చు, ఏవైనా ఉండొచ్చు, కానీ కాల ప్రభావం నుంచి తప్పించుకోలేరు. కాలం వల్ల మన నల్లటి జుట్టు తెల్లగా మారింది అనుకోండి, ఎవరు ఆపగలరు చెప్పండి? రంగు వేసుకుంటే ఆ తెలుపు రంగుని దాచుకోగలుగుతారు, కానీ తెలుపుని నలుపుగా మార్చలేరు. సమాధిభిర్ ఉపాయైశ్చ మీరు ఏదో జపం చేసి సమాధిలోకి వెళ్ళొచ్చు, ఇంకెన్నైనా ఉపాయాలు ఉండొచ్చు, కాలం నాత్యేతి వైజనః, కానీ కాల ప్రభావం నుంచి ఎవరు తప్పించుకోలేరు. అది కాలం యొక్క గొప్పతనం.